దోశ, దోశ, దోశ. మన సౌత్ ఇండియన్స్కి దోశ అంటే అంత ఇష్టం అనమాట. నార్త్ ఇండియన్స్ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు అడిగేది దోశనే. మా ఫ్రెండ్స్లో చాలామంది నార్త్ ఇండియన్స్ దోశని అడుగుతారనమాట. నేను ఈరోజు చాలా రకాల దోశలు చేసుకున్నాను. అందులో కొన్ని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ కారం దోశ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నానండి. గ్రైండర్లో జీరా, ఉప్పు, అలాగే ఉల్లిపాయలతో పాటు నానబెట్టిన ఎండుమిర్చి కూడా వేసి వీటిని గ్రైండర్లో మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నానండి. ఇది కారం దోశ కోసం. కారం దోశ నార్మల్గా పప్పుల పొడితో వేసుకోవచ్చు, లేదంటే ఎగ్ వేసి కూడా కారం దోశ చేసుకోవచ్చు. నేను పప్పుల పొడి కోసం ఇలా పుట్నాల పప్పుని ఒక హాఫ్ కప్ పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఈ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేకుండా. ఎలా అంటే తడి తగలొద్దు దీనికి, తడి తగిలితే పాడైపోతుంది. తర్వాత దోశ పిండి నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను, మనం అందరికి తెలుసు దోశ పిండి ఎలా చేస్తామని. తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నానండి. దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని తర్వాత క్యాస్ట్ ఐరన్ ప్యాన్ని సీజనింగ్ చేసుకొని దానిపైన ఫస్ట్ నేను చీజ్ దోశ వేసుకున్నానండి. మా పాపకి చీజ్ దోశ అంటే చాలా ఇష్టం, అందుకని చీజ్ దోశ కోసం దోశ వేసుకొని ఇది ఆయిల్తో వేసాను. ఆయిల్ వేసి ఇది కొంచెం వేగిన తర్వాత చిన్న చిన్నగా గీరి పెట్టుకున్నాను అనమాట. ఆ చీజ్ని నేను దీనిపైన వేస్తాను. ఇది మాత్రం దోశ ఫస్ట్ మంచిగా కాలాలి ఒక వైపున, ఎందుకంటే మనం చీజ్ వేసిన తర్వాత ఇంకొక వైపు తిప్పలేము కాబట్టి ఒకవైపు మంచిగా వేగిన తర్వాత మాత్రమే ఇలా చిన్నగా గీరి పెట్టుకున్న చీజ్ని మొత్తం చల్లాలి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మా పిల్లలు చిన్నవాళ్ళు అందుకని చెప్పి ఎక్కువ చీజ్ కూడా వాళ్ళ హెల్త్కి అంత మంచిది కాదని నేను కొద్దిగానే వేస్తాను. తర్వాత ఇది వన్ సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇలా వేసి ఇంకొక టూ మినిట్స్ లోపల చీజ్ అంతా మెల్ట్ అయ్యే వరకు దీన్ని ఉంచి తర్వాత దీన్ని పల్లి చట్నీతో కానీ లేదంటే కొబ్బరి చట్నీతో కానీ వాళ్ళకి సర్వ్ చేసేస్తాను. నెక్స్ట్ నేను కారం దోశ వేసుకున్నానండి. ఇవి మా పిల్లల బ్రేక్ఫాస్ట్ అన్నమాట కోసం ఇచ్చానమాట. పాప చీజ్ దోశ, బాబు కారం దోశ. సో నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా ఇందాకే కారం దోశకు మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. దాన్నే చాలా పల్చగా దానిపైన అప్లై చేశాను, ఎందుకంటే మళ్ళీ చట్నీ కాంబినేషన్లో తింటారు కాబట్టి బాబు ఏజ్కి స్పైస్ ఎక్కువైపోతుంది, అందుకని చెప్పి కొంచెం అలా లైట్గా స్ప్రెడ్ చేశాను. పప్పుల పొడి కూడా కొద్దిగానే వేశాను, ఎక్కువ వేయలేదు. దానికంటే బెటర్ నేను ఎక్కువ పప్పుల పొడి లేకుండానే బాబుకు సర్వ్ చేస్తుంటాను అనమాట.
తర్వాత దీన్ని ఆయిల్తోని నేను ఫ్రై చేశాను అనమాట. గీతోని కూడా కారం దోశ సూపర్గా ఉంటుంది. కానీ నేను చాలా ఎక్కువగా పిల్లలకి ఫుడ్స్లో గీ ఇస్తుంటాను కాబట్టి తక్కువ మోతాదులో వీళ్ళకి దోశ వేసినప్పుడు గీ వేస్తానన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ అన్నిట్లలో తిని తిని ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా ఎందుకు అని. తర్వాత నేను మళ్ళీ ప్యాన్ క్లీన్ చేసుకొని ఇప్పుడు నేను వాళ్ళకి స్నాక్స్ బాక్స్ కోసం ఒకటి ఘీ దోశ వేశాను పాపకి, అలాగే బాబు కోసం నార్మల్ ఆయిల్ దోశ వేసిచ్చాను అనమాట. ఇప్పుడు నేను దీనిపైన ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇది రెండు వైపులా మంచిగా కాలేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. నేను ఎక్కువ మీడియం ఫ్లేమ్ పైన పెట్టి దోశ వేస్తుంటాను. మనం ఫుల్ ఫ్లేమ్లో పెట్టి దోశ వేసినప్పుడు అప్పుడప్పుడు క్యాస్ట్ ఐరన్ ప్యాన్ హీట్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, దోశ ఖచ్చితంగా దానికి స్టిక్ అయిపోతుంది, లేదంటే రౌండ్గా రాదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కానీ లేదంటే తవాలో మనం కర్రీస్ ఏదైనా చేసినప్పుడు కానీ ఓవర్ హీట్ కాకుండా చూసుకోవాలి. అలాంటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది, చేసేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. అండ్ కూరలు లేదంటే ఇలా దోశలు కానీ ఆమ్లెట్ కానీ ఏవి మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఓవర్ హీట్ అయిందనుకోండి అది ఖచ్చితంగా మాడిపోతుంది, లేదు అని అంటే మనం వేసేటప్పుడే పిండి అతుకుపోతుంది. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా దోశ వేసేయండి. ఇది ఆయిల్ దోశ. ఇప్పుడు ఘీ దోశ అనమాట. సేమ్ అంతే, ప్యాన్ని క్లీన్ చేసుకొని దోశ బ్యాటర్ వేసి దాన్ని మంచిగా రౌండ్గా తిప్పేసుకొని ఘీ దోశ వేసి ఇచ్చాను. ఇక్కడ మసాలా దోశ కూడా చాలామంది ఇష్టపడతారనమాట, హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ. కానీ మా పిల్లలకి పెద్దగా నచ్చదు. మేము చేసుకున్నప్పుడు చేసుకుంటాం అనమాట. కానీ పిల్లలకు మాత్రం కారం దోశ, ఇలా చీజ్ దోశ, ఘీ దోశ, బటర్ దోశ ఇలాంటివి మట్టుకే నేను ప్రిఫ ప్రిఫర్ చేస్తాను. వాళ్ళు కూడా ఇష్టంగా తినగలుగుతారు. ఎగ్ దోశ అడిషనల్గా వాళ్ళకి అలా ఇష్టం అనమాట. సో ఘీ దోశ ఒక సైడ్ కాల్స్తేనే దీని టేస్ట్ బాగుంటుంది. అందుకని ఘీ దోశ వన్ సైడ్ కాల్చిన తర్వాత మళ్ళీ ప్యాన్ క్లీన్ చేసుకొని మళ్ళీ దోశ వేసుకు ఇప్పుడు పప్పుల పొడితో దోశ వేసుకుంటున్నాను. కారం అలాగే పప్పుల పొడి. రాయలసీమ వాళ్ళకి ఈ పప్పుల పొడి కారం దోశ అంటే చాలా చాలా ఇష్టము. వాళ్ళ దగ్గర ఆ ఏరియాలో కొన్ని రోజులు మా అక్కయ్య వాళ్ళు ఉన్నారనమాట. అప్పుడు తను నేర్చుకుంది, తన నుంచి మా మేము నేర్చుకున్నాం అనమాట. తినడం కూడా అక్కడే అలవాటైంది నాకు మా అక్క దగ్గర. తర్వాత ఫస్ట్ దోశ వేసుకొని ఈ కారంని మంచిగా నీది నేను నా కోసం కానీ మా ఆయన కోసం కానీ వేసినప్పుడు ఇలా కారం కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటాం అనమాట. కారం దోశ కారంగానే బాగుంటుంది, ఆ పేరులోనే కారం ఉంది కదా అందుకని చెప్పి. తర్వాత దీన్ని అప్లై చేసుకున్న తర్వాత పప్పుల పొడి కూడా మంచిగా వేసుకోవాలి. ఒత్తుగా వేసుకుంటే టేస్ట్ తినేటప్పుడు ఆ పప్పులు తలుగుతూ ఉంటాయి మనకి. పప్పు కూడా ఎప్పుడూ కచ్చపచ్చగానే గ్రైండ్ చేయాలన్నమాట. మొత్తం పిండిలాగా చేసేసినా కూడా అది టేస్ట్ అంతలా బాగుండదు. అందుకని చెప్పి కొంచెం పప్పులు త మన నోటికి తగిలేలాగా చేసుకున్నారనుకోండి, ఆ టేస్ట్ బాగుంటుంది. దీన్ని వన్ సైడే కాల్చాలి, అప్పుడే దీని రుచి బాగుంటుంది. రెండు సైడ్లు కాల్చితే పెనం మొత్తం స్మాష్ అయిపోతుంది అనమాట. వన్ సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మనకు ఈ దోశ అతుక్కోకుండా ఎంత ఈజీగా వచ్చింది చూసారా. ఇది మనం సీజనింగ్ చేసిన తర్వాత అయితే ఇలా దోశ బాగా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వేసానని. దోశ పిండి కలపడంలోనూ చేయడంలోనూ దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్ బట్టి కూడా ఇలా దోశ చేంజ్ అవుతుందన్నమాట. ఒకవే అతకకుండా రావడము అని. ఇప్పుడు నేను ఉల్లి దోశ వేసుకున్నానండి. ఉల్లి దోశలో కొన్ని ఉల్లిపాయలు అలాగే ఒక్క మిరపకాయ కూడా వేసుకొని కట్ చేసి దోశ వేసిన తర్వాత వాటిపైన మంచిగా స్ప్రింకిల్ చేసి దీన్ని నేను వన్ సైడే కాల్చుకున్నానండి. ఎందుకంటే నాకు ఇలా పచ్చి ఉల్లిపాయ తినడం అనేది ఇష్టం. ఒకవేళ మీకు పచ్చి ఉల్లిపాయ తినడం ఇష్టం లేకపోతే ఈ ఉల్లిపాయని కొంచెం దోశ పైన ఇలా ప్రెస్ చేసి తిప్పేసి ఇంకో సైడ్ కూడా కాల్చి అప్పుడు మళ్ళీ మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. నాకు ఇలా పచ్చి ఉల్లిపాయ అంటేనే ఇష్టము. దోశ వన్ సైడ్ కాలితేనే నాకు టేస్ట్ నచ్చుతుంది. అందుకని చెప్పి నేను వన్ సైడే కాల్చుకున్నాను అనమాట. దీన్ని నేను పల్లి చట్నీతో పాటు సర్వ్ చేసుకున్నాను. మీలో ఎంతమందికి ఇలా దోశలు అంటే ఇష్టం అన్నది కమెంట్ చేయండి. అందులో ఎలాంటి దోశలు అంటే ఇష్టం అన్నది కూడా కమెంట్ చేయండి. మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే రెస్టారెంట్స్లో కానీ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు రకరకాల దోశల లిస్ట్ కనిపిస్తుంటుంది. అక్కడ రవ దోశ, ఇది పన్నీర్ దోశ అని, మసాలా దోశ అని, స్పైసీ మసాలా దోశ అని రకరకాల దోశలు కనిపిస్తుంటాయి. ప్లెయిన్ దోశ కూడా ఫార్టీ రూపీస్ పెట్టండి రావట్లేదు. అందుకని చెప్పి తక్కువ రేట్లో మన ఇంట్లోనే మనం హెల్తీగా చేసేసుకోవచ్చు అనమాట. దీంట్లో నేను ఇంకా వేరే ఏం యాడ్ చేయకుండా మంచిగా వేసుకున్నాను, చట్నీ వేసుకుని సర్వ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.